మన సబ్స్క్రైబర్లు కావచ్చు, మన ఛానల్ వ్యూయర్స్ కావచ్చు, Airtel prepaid unlimited data recharge ప్లాన్లు అన్నీ కూడా చేంజ్ అయినాయి కదా. ప్రస్తుతం న్యూ ప్రైస్ ఎంత చేసుకుంటే అన్లిమిటెడ్ డేటా మనం వాడుకోవచ్చు, అన్లిమిటెడ్ డేటా రీఛార్జ్ ప్లాన్ల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేయండి అని మనల్ని అడగడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం ఎయిర్టెల్ ప్రీపెయిడ్ యూజర్ల కోసం మూడు రకాల అన్లిమిటెడ్ రీఛార్జ్ ప్లాన్లు అవైలబుల్లో ఉన్నాయి. ఈ మూడు రకాల రీఛార్జ్ ప్లాన్లలో మీరు ఏ రీఛార్జ్ ప్లాన్ చేసుకున్నా అన్లిమిటెడ్ ఫ్రీ అన్లిమిటెడ్ డేటాని మీరు యూజ్ చేసుకోవచ్చు. టూ జీ యూజర్లైనా, three G users and four G five G users, మీరు ఏ యూజర్ అయినా కానీ ఎయిర్టెల్ ప్రీపెయిడ్ కస్టమర్ల కోసం మూడు రకాల అన్లిమిటెడ్ డేటా ప్లాన్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఫస్ట్ ప్లాన్ చూసినట్లయితే పదకొండు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ pack validity only one hour ఉంటుంది. ఈ వన్ అవర్లో మీరు అన్లిమిటెడ్ డేటాని మీరు యూజ్ చేసుకోవచ్చు. రెండవ రీఛార్జ్ ప్లాన్ అన్లిమిటెడ్ డేటా కోసం మీరు నలభై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ వన్ డే ఉంటుంది. వన్ డేలో అన్లిమిటెడ్ డేటాని మీరు ఎంత డేటానైనా యూజ్ చేసుకోవచ్చు. సాఫ్ట్వేర్ అప్డేట్స్, మీకు నచ్చిన మూవీస్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ వ్యాలిడిటీ వన్ డే ఉంటుంది. వన్ డే అంటే మీరు డేలో రీఛార్జ్ చేసుకున్న కాడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ కాదండి, మీరు డేలో ఎప్పుడైనా రీఛార్జ్ చేసుకోండి, మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు మీరు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్లిమిటెడ్ డేటా కోసం మూడవ రీఛార్జ్ ప్లాన్ తొంభై తొమ్మిది నైంటీ నైన్ పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ టూ డేస్ ఉంటుంది. ఈ టూ డేస్లో అన్లిమిటెడ్ డేటాని మీరు ఎంత డేటానైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ త్రీ ప్యాక్స్ అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.